హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman TV. Pastor Praveen పగడాలది హత్య, ఆయన మరణం మీద మళ్ళీ విచారణ జరిపించాలి, రీపోస్ట్ మార్టం జరిపించాలి అంటూ హర్షకుమార్ గారి ట్రస్ట్కి కొందరు డబ్బులు కూడా పంపించడం జరిగింది. 5 లక్షల రూపాయల్ని ఏపీ రిజిస్ట్రార్కి కూడా హర్షకుమార్ గారు సమర్పించారు. అసలు ఆయనది హత్య అని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా?
ఇందాక the initiation of the వీడియోలోనే మీరు అన్నటువంటి మాట, పోలీస్ డిపార్ట్మెంట్ సాక్ష్యాధారాలు బయటపెట్టారని. పోలీస్ డిపార్ట్మెంట్ CCTV footage బయటపెట్టాల్సిన అవసరం ఏముందండి? Police department is not answerable to public. Police department is answerable to court. Police department is answerable to constitution, but police department is not answerable to public. ఎందుకంటే this is an accident. ఆ యాక్సిడెంట్ ఏదైనా ఉంటే police department have to submit the evidence to the court, but not to TV channels. అసలు first of all TV channels లో ఎప్పుడైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సేకరించినటువంటి సీసీటీవీ ఫుటేజెస్ టీవీ ఛానల్స్ కి ఇచ్చి టీవీ ఛానల్స్ ద్వారా అవి రిలీజ్ చేయించి అబద్ధాన్ని నిజం చేద్దామనే ప్రయత్నం చేశారో అక్కడే మీకు దొంగలు ఎవరో అర్థం అవ్వాలి. ఇప్పుడు police department have nothing to do with TV channels. ఇప్పుడు ఎవరికైనా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ కింద పడిపోయి చనిపోయాడండి, అది హత్య అని చెప్పేసి ఒక ఉంది. అది హత్య కాదన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేయాలండి? ఇది హత్య, ఒక కేసు అయితే నమోదైందండి, అనుమానాస్పద రీతిలో చనిపోయారు అనేసి ఒక కేసు నమోదైంది. Police department has to submit evidence to the court, but not to TV channels. ఎప్పుడైతే టీవీ ఛానల్స్ కి ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేశారో it's a false evidence.
Sriraj గారు, ఆయనది హత్య కాదు అని నిరూపించాల్సిన అవసరం పోలీసులకి ఏముంటుంది?
అదే కదా నేను అదే అంటున్నాను. ఇప్పుడు if anything ఏదైనా ఎవిడెన్స్ ఉందనుకోండి, ఆ ఎవిడెన్స్ ని పబ్లిక్ ప్లాట్ఫామ్ లో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముందండి పోలీస్ డిపార్ట్మెంట్ కి?
ఇప్పుడు దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటారు?
They have to డెఫినెట్ గా అండి. ఇక్కడ దానివల్ల వచ్చిన నష్టం ఏంటంటే పబ్లిక్ మైండ్ సెట్ ని యాక్సిడెంట్ అని డైవర్ట్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఆడినటువంటి నాటకం అండి. ఈ మేము ఏదైతే సహకరించామో వీడియో క్లిప్స్ అవి మేం కాదు, ప్రజల దగ్గర నుంచి వచ్చినాయి, మీడియా వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి అని చెప్పుకునే ప్రయత్నం అండి. ఇది పబ్లిక్ దగ్గర నుంచి వచ్చింది, లేదంటే మీడియా వాళ్ళు టెలికాస్ట్ చేశారు అంటే ఇంకా కొంచెం బలం ఏర్పడుతుంది. సో ఇదంతా కూడా ఒక నాటకీయ పరిణామం తప్పించి ఇందులో వాస్తవం లేదండి.
శ్రీరాజ్ గారు, ఆయనది హత్య అని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా బలమైన సాక్ష్యాలు ఉన్నాయా?
రీపోస్ట్ మార్టం జరిగితే దాంట్లో ఉన్నటువంటి గాయాలే అది హత్య లేదంటే యాక్సిడెంట్ అనేది ప్రూవ్ చేస్తుందండి. అందుకని మేము హానరబుల్ కోర్టుకి వెళ్ళి రీపోస్ట్ మార్టం కి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేయడం అయినది. దాంట్లో భాగంగానే కోర్టు 5 లక్షల రూపాయలు మీకు నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉన్నది అని అనుకుంటే 5 లక్షల రూపాయలు ఇమీడియట్ గా చేయమన్నారు. అదే రోజు నాన్నగారు 5 లక్షల రూపాయలు కోర్టు కట్టేద్దాం అనుకున్నారు హర్ష కుమార్ గారు. కాకపోతే అరే this is not my public interest litigation, this is not Harsha Kumar's interest litigation. ఆ రోజున మేము ప్రవీణ్ పగడాల గారు అంటే ఎవరో మాకు నిజంగా తెలియదండి. We have never spoke to him or he never came to my house or I never went and met him, my father, me or anyone in my family. But వేలాదిగా లక్షలాదిగా జనాలు రోడ్డు ఎక్కేస్తున్నారు. దాన్ని ఏంటి ఇంత ఇంటెన్సిటీ అని చెప్పేసి మా ఫాదర్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అదర్ క్రిస్టియన్ లీడర్స్ తో కలిసి ఉన్నప్పుడు విపరీతమైనటువంటి జనాలు రోడ్డు మీదకి ఎక్కి ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య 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 అని బలంగా మా ఫాదర్ ని మోటివేట్ చేశారు. దానికి మోటివేట్ అయినటువంటి హర్ష కుమార్ గారు దీనికి నాయకత్వం వహించారు తప్పించి my father is not the first person who said that ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని చెప్పింది మొదట మా ఫాదర్ కాదండి. అక్కడ విపరీతమైనటువంటి జనం, 30,000 మంది 50,000 మంది జనం రోడ్డు ఎక్కేశారండి. దానికి నాయకత్వం వహించారు.
ప్రజల డౌట్స్ని క్లియర్ చేయడానికి మీరు బాధ్యత తీసుకుని ఉండవచ్చు, కానీ ఇది హత్య అని మీరు కూడా నమ్మడానికి ఏదో ఒక ఆధారం అనేది అయితే ఉండాలి కదా. ఇంకొకటి, ఆయన ఒక పాస్టర్, మత ప్రబోధకులు, ఆయన్ని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుందంటారు?
ఆయన ఒక్క పాస్టర్ అనే కాన్సెప్ట్ తో ముందుకెళ్తే ఆయనకి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదండి. But he is fighting for religious freedom in the Republic of India. So అది నచ్చనటువంటి కొంతమంది ఉన్మాదులు ఆయన హతమార్చారు అనేది we strongly believe that. ఏంటంటే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కానీ వేరే 5-6 రాష్ట్రాల్లో there is no religious freedom. When you belongs to a scheduled caste community, you should not go in belief of Christianity. There is no religious freedom. So దాంట్లో భాగంగా ఆయన దాంట్లో ఇంప్లీట్ పిటిషనర్ గా వెళ్ళాడండి. అండ్ ఈయన ఎంత తెలివైన, he's rich, definitely is rich. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుతో బ్రిటిష్ లైబ్రరీ లాంటి అత్యున్నత గ్రంథాలయం, ఎందుకంటే భూప్రపంచంలో అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్, అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఇంకెక్కడ ఉండవండి. అటువంటి గ్రంథాలయాల దగ్గరికి కూడా వెళ్ళి ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద ఎంతో రీసెర్చ్ చేసి సుప్రీం కోర్టుకి ఒక సిస్టమాటిక్ డాక్యుమెంట్ ని అందిందాం అనే ప్రయత్నంలో భాగంగా ఆయన ఇంప్లీడ్ పిటిషనర్ అయ్యాడండి యాంటీ కన్వర్షన్ లా దాంట్లో. సో ఈయన దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఎప్పుడైతే సుప్రీం కోర్టుకి చేరి ఇమీడియట్ గా రిలీజియస్ ఫ్రీడమ్ అనేది భారతదేశంలో ఎంటర్ అవుతుందో అప్పుడు దీని ద్వారా ఎఫెక్ట్ అయ్యే, అంటే నిజంగా కూడా మతాన్ని దురదృష్టం డబ్బు చేసేసారండి. ఓన్లీ మతం అంటే డబ్బే, కానుకలు డబ్బు తప్పించి. నేనేం హిందూస్ గురించి మాట్లాడట్లేదు. Every religion is like that. Even if you take Christianity, if you take Hinduism, if you take Muslim, every one. But highly affected భారతదేశంలో 90% హిందూ దీని మీద ఎఫెక్ట్ ఉన్నది కాబట్టి డెఫినెట్లీ వాళ్ళు దాంట్లో ఉన్నటువంటి ఉన్మాదులు ఈ చర్యకు పాల్పడ్డారు అనేది మా బిలీఫ్ అండి.
కోర్టు రిజిస్ట్రార్కు హర్ష కుమార్ గారు 5 లక్షల రూపాయలు పే చేయడం అనేది కూడా జరిగింది. అయితే రీపోస్ట్ మార్టం ఎప్పుడు జరిగే అవకాశం ఉంటుంది?
ఇది మేమైతే ఆల్రెడీ పే చేసామండి. But the court has to decide when they are going to hear the argument for repost mortem, and definitely the case is been admitted. So త్వరలోనే అది అయ్యి రీపోస్ట్ మార్టానికి కోర్టు కానీ ఆదేశాలు ఇస్తే, ఎందుకంటే I'm again telling you, 5 లక్షల రూపాయలు ఒక హర్ష కుమార్ గారు కట్టినటువంటిది కాదండి. My father has given a call to each and every Telugu Christian across the world. ఎవరెవరైతే పాస్టర్ ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్ కాదు హత్య నమ్ముతున్నారో ప్రతి ఒక్కరు కూడా 10 రూపాయలు పంపించిందంటే కొన్ని వేల మంది 10 రూపాయలు మా ఫాదర్ చెప్పినటువంటి ట్రస్ట్ అకౌంట్ కి పంపించారండి. సో ఆ డబ్బులన్నింటినీ కూడా సిస్టమేటిక్ గా మేము కలెక్ట్ చేసాం. అలాగే ఆ పంపించినటువంటి డినామినేషన్స్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా కోర్టుకు సబ్మిట్ చేసాం. This is not the interest of Mr. GV Harsha Kumar, this is the interest litigation of the Telugu speaking Christian community in this entire world అనేది మేము కోర్టుకి ఎస్టాబ్లిష్ చేసామండి. సో ఎంతమంది పబ్లిక్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి definitely the court order repost mortem అనేది we strongly believe that.
న్యాయస్థానాలకు కావాల్సింది సాక్ష్యాలు. సీసీటీవీ ఫుటేజ్ రూపంలో అక్కడ సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఒక వైన్ షాప్కి వెళ్ళి మందు తీసుకున్నారు లాంటివి కూడా దృశ్యాలు మనం చూసాము. ఆ తర్వాతే ఆయన మరణించినట్టుగా తెలుస్తోంది. దీని మీద మీరేమంటారు?
మేము ఆయన మందు తాగలేదని వీడియో కూడా నేను బిఫోర్ లాస్ట్ మంత్ నేను ఒకటి చేశానండి. ఆయన ఏదైతే ఫస్ట్ రేట్ కంపెనీ అనే కంపెనీలో CEO India operations వచ్చినప్పుడు కొన్ని లక్షల కోట్ల అధిపతి ఆయన ఎదురుకుండా ఒక మందు గ్లాస్ పెట్టి ఇది తాగండి అని అంటే నేను తాగనని చెప్పాడు. It is believe that you don't drink. ఇది డెఫినెట్ గా కూడా ఇంకొక మనిషిని, ఎందుకంటే when there is mafia involved, when there is national leaders involved in this assassination or whatever it is, సాక్ష్యాధారాలు అంత ఈజీ కాదండి. మనం ఎన్ని సినిమాలు చూడట్లేదు. లేట్గా అయినా సరే నిజం అనేది దాయడం అంత ఈజీ కాదండి. దొంగలు బయటపడతారు. All we need to have is patience. So madam, first of all ఈ ప్రవీణ్ పగడాల ఇన్సిడెంట్ లో మీరు కానీ కేటగిరికల్ గా అబ్జర్వ్ చేసినట్టయితే మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇనీషియల్ గా చేసినటువంటి చర్య ఏది ఉందో అది నిజంగా అభినందనీయం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా తరో ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ని ఎస్కలేట్ చేశారు. At the same time police department కూడా ఇనీషియల్ స్టేజ్ లో ఎఫ్ఐఆర్ నామినేట్ చేసినప్పుడు అందులో ఎవరెవరైతే అనుమానాస్పద వ్యక్తుల్ని పెట్టారో 10 మందిని, వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసే ప్రాసెస్ కానీ, లేదంటే వాళ్ళని క్వశ్చన్ చేసే ప్రాసెస్ కానీ, లేదంటే style of and the procedural doing of investigating the crime incident కానీ, they have done a very good job.
Praveen పగడాలది హత్య అని వాదించడమే కాకుండా ఆయన మరణం మీద నిజాలని నిర్ధారించాలి అంటూ చాలామంది ముందుకొచ్చి హర్షకుమార్ గారి ట్రస్ట్కి 5 లక్షల రూపాయలను ఇవ్వడం అనేది కూడా పెద్ద విషయమే. ఏది ఏమైనా సరే ఓ వ్యక్తి మరణం ఎలా సంభవించింది, దాని వెనక ఎవరు ఉన్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం అయితే ప్రతి ఒక్కరికి ఉంది. Thank you so much Sriraj గారు.
Thank you Swaroopa గారు. Thanks for joining and I wish you good luck. మీరు చేస్తున్నటువంటి సేవ నిజంగా అభినందనీయం.
Thank you so much అండి.